గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది, ఇందులో లేనిది ఏమీ లేదు. కానీ ఆశ అనేది దొడ్డది, దురాశ. ఆశకి మితమైనటువంటి ఆశ కావాలి. తర్వాత ఎంత సంపాదించినా రోజు తినే ఆహారం కోసం తప్పితే సంపాదించిన మొత్తం మనం తింటామా? లక్షలో కోట్లు సంపాదించాం, అది మొత్తం తింటామా? మనం తినం. కానీ అన్నం అనేది మాత్రం పెట్టే భగవంతుడు పుట్టించిన వాడు ఆహారం పెట్టించే పుట్టాడు అనేది ఒక పద్యం ఉంది. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడి పిల్చే, చెట్లకెవ్వడు నీళ్లు చేతి పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒక దాత లేదయ్య వెతకి చూడ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఒకటి మేషరాశి ఫలితాలు. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. అటువంటి కుజుడు అధిపతి అయినటువంటి మేషరాశికి శని 11ంట ఉన్నాడు, కుజుడు 3ంట ఉన్నాడు, శుక్రుడు 6ంట ఉన్నాడు. చాలా బలంగా ఉంది 4 గ్రహాలు. 1 శని, 2 గురువు, 3 కుజుడు, 4 కేతువు. ఈ గ్రహాలు బాగున్నాయి. బాగుండని గ్రహాలు ఏమిటాయంటే 12ంట రాహువు, 2ంట గురువు, 4ంట బుధుడు, 5ంట రవి, 6ంట కేతువు, 6ంట శుక్రుడు. ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ బాగుండని గ్రహాల వల్ల వచ్చే నష్టం ఏంటి, బాగున్న గ్రహాలు వచ్చేటువంటి లాభం ఏమిటి మనం సరిగా చూసుకుందాం. శని ఏకాదశంలో ఉన్నాడు. ఏ గ్రహమైనా సరే ఏకాదశంలో ఉంటే చాలా మంచి ఫలితాన్ని, లాభాన్ని ఇస్తారని ఉంది. అట్లాగే శని కూడా చెడు టైంలో, అంటే మనం తప్పు చేస్తే శని ఇప్పుడు కూడా బాగా బాధ పెడతాడు. అట్లాగే ఇప్పుడు శని ఏకాదశంలో ఉన్నాడు. ఏకాదశంలో ఉన్నటువంటి శని వల్ల చాలా లాభదాయకం, మంచి లాభాన్ని చూపిస్తాడు. నీవు సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు సత్ప్రవర్తన కలిగి ఉన్నావో అప్పుడు శని నీకు పూర్తిగా లాభాలు చూపిస్తాడు. తర్వాత గురువు ద్వితీయంలో ధనాధిపతి ఉన్నాడు. వచ్చిన ధనాన్ని నిల్వ చేస్తాడు. ఇప్పుడు కూడా ఒక్కోసారి ఏం చేస్తాం, విపరీతంగా సంపాదిస్తాం, కానీ వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. వస్తుంది కదా అనుకుంటాం, చివరికి వచ్చేప్పటికి, నెల చివరికి వచ్చేప్పటికి ఏమీ మిగలదు.
ఏమిటయా అంటే అప్పుడు ఆలోచిస్తాం. ఇది అట్లా కాదు. శని ఏకాదశంలో ఉండటంలో మంచి ఆదాయం ఉంటుంది, అనవసరమైన ఖర్చులు ఉండవు, చక్కగా ధనం మిగులుతుంది. కుజుడు మూడింట ఉన్నాడు. ఈ కుజుడు భూమికి సంబంధించిన వాడు, రక్తానికి సంబంధించిన వాడు. ఏదన్నా అనారోగ్యాలుంటే పోతాయి. కుజుడు వల్ల ఏదైనా ఇల్లు కానీ భూమి కానీ పొలం కానీ ఏదో ఒకటి కొనుక్కుంటానికి మంచి అవకాశం ఇస్తాడు. కేతువు బాగున్నాడు. కేతు వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటంటే కేతువు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. ఎవరి వృత్తిలో వాళ్ళు చక్కగా ఎవరితో ఎట్లా సంభాషించాలి, ఎట్లా మాట్లాడుకోవాలి, ఆ పని ఎట్లా సాధించాలి అనేటువంటి జ్ఞానం కలిగి మంచిగా ప్రవర్తించి వాళ్ళ వల్ల, వాళ్ళకి చెప్పిన మాట వల్ల వాళ్ళు మనకు వశీకరణమై మనం సంపాదించుకుంటానికి మంచి అవకాశం ఇస్తారు. అయితే ఉన్న మంచి అవకాశాలు శని, గురువు, కుజుడు, కేతువు. అయితే ఇప్పుడు రాహు బాగాలేరు, తర్వాత శుక్రుడు బాగాలేరు, రవి బాగాలేరు, బుధుడు బాగాలేరు. బుధుడు వల్ల వ్యాపారానికి సమస్యలు ఉంటాయి. రాహు వల్ల ఎవరికైనా డబ్బులు కనుక ఇచ్చి హామీ ఉంటే రావు. తర్వాత రవి వల్ల అనారోగ్యాలకి బాగా సమస్య కనపడుతుంది. తర్వాత ఏదైనా మనం మాట్లాడేటప్పుడు 100 మంచి మాటలు మాట్లాడి ఒక తిట్టు తిట్టామంటే అంతా వృధా అయిపోతుంది. అంటే ఈ రవి వల్ల ఎటువంటి పొరపాటుగా మాట్లాడినా ఇబ్బంది కలుగుతుంది. కేతు వల్ల మంచి జ్ఞానం కలుగుతుంది, అంతా బాగుంది. ఎక్కడైనా నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎంత అవసరమైనా కూడా మనం నోరు మూసుకొని ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది రాదు. కాబట్టి ఇప్పుడున్నది ఏంది, డబ్బు అనవసరమైన ఖర్చు కాకుండా, తర్వాత బుధుడు వల్ల వ్యాపారం గట్టిగా సాగకుండా, రవి వల్ల ఆరోగ్యం సమస్య వస్తూ, శుక్రుడు వల్ల ఆరింట శుక్రుడు ఉన్నట్లయితే దీనివల్ల భార్యకు అనారోగ్యాలు, ఇంట్లో భార్యాభర్తలకి అనుకూలత తక్కువగా ఉండటం ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి, రాహుకి 19,000 జపం చేయించుకోవాలి. మరి మినుగులు దానం ఇవ్వాలి. మరి బుధుడికి 15,000 జపం చేయించుకోవాలి. పెసలు దానం ఇవ్వాలి. రవికి 6,000 జపం చేయించుకోవాలి. గోధుమలు దానం ఇవ్వాలి. శుక్రుడికి 20,000 జపం చేయించుకొని అలసందలంటే బొబ్బర్లు దానం ఇవ్వాలి. ఇట్లా చేయటం వల్ల ఈ మేషరాశి వాళ్ళకి ఎదురంటూ లేరు. నేను చెప్పినవి కరెక్ట్గా చేయాలి. ఈ 4 గ్రహాలకి తగిన శాంతి చేసుకోండి. ఎందుకంటే లాభించే టైంలో తప్పనిసరిగా చేసి తీరాలి. ఎందుకంటే ఈ నెలలో వచ్చేటువంటి ఆదాయంతో స్థిరమైంది ఏదో ఒకటి కొనుక్కుంటాం. స్థిరము అస్థిరం అని రెండు ఉన్నాయి. చరము స్థిరము. చరం అంటే కదిలి వెళ్ళేవి, కారు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవాలంటే కారు కొనుక్కోవచ్చు, లేకపోతే టూ వీలర్ కొనుక్కోవాలంటే టూ వీలర్ కొనుక్కోవచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవచ్చు, ఏదైనా పొలం కొనుక్కోవచ్చు. ఈ 4 రకాల్లో ఏదోటి ఖచ్చితంగా మీరు కొనుక్కుంటానికి తగినటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉన్నది. దాన్ని బాగు చేసుకోవాలనుకుంటే రాహువుకి, బుధుడికి, రవికి, శుక్రుడికి జపం చేయించుకొని ఆ చెప్పిన దానాలు ఇవ్వండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది.